LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలో విజయీభవ యాత్రలో స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొని పలు భవనాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగనన్న నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపించిన విషయాన్ని ప్రజలకు తెలపాలని, అలాగే రానున్న ఐదేళ్ల కాలంలో చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించాలని తెలిపారు. విలేజ్ మేనిఫెస్టోతోనే గ్రామ సమగ్రాభివృద్ధి జరుగుతుందని, ఆ విధమైన కార్యాచరణను తీసుకురాబోతున్నామని తెలియజేశారు.
మనం మన ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చినట్టు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశాం ప్రజలందరికీ, వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం, అది ఒక మేనిఫెస్టోగా తయారు చేసి ప్రతి సచివాలయంలో ప్రతి సచివాలయంలో విలేజ్ మేనిఫెస్టోగా తయారు చేసి వచ్చే ఐదు సంవత్సరాలు మనం ఏం చేయబోతున్నాం కూడా ప్రజలు తెలియపరుస్తున్నాం. అంటే ఇది ఫస్ట్ టైం ఈ విధంగా జరుగుతుంది. ఇయే కాకుండా మన ప్రభుత్వానికి పాత ప్రభుత్వానికి తేడా ఏంది, వాళ్ళు పరిపాలనలో ఏ విధంగా జరిగింది, మన పరి మన పరిపాలనలో ఏ విధంగా జరిగింది ప్రజలందరికీ ఒకసారి గమనించాలని, వచ్చే ఎన్నికల్లో అది ఆలోచన చేసి ఎవరు వా వాళ్ళకి రాబోయే రోజుల్లో బాగా పరిపాలన చేసేటట్టు మళ్ళీ వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ ఈ విజయభవ యాత్ర ద్వారా తెలియపరుస్తుంది.